ఇప్పుడు ఇప్పుడు ఇంకొంచెం లోతుగా వెళ్దాం ఆ సెలబ్రేషన్ గురించి. సెలబ్రేషన్ గురించి ఇంకొంచెం లోతుగా వెళ్తే, అయితే మనిషి ఎప్పుడు కూడా పుట్టిన ప్రతి జీవి కూడా, ప్రతి మనిషి కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ప్రశాంతంగా, తృప్తిగా జీవించాలనే ఉంటుంది. ఎవ్వరికి కూడా నేను ఎప్పుడు దరిద్రంగా ఉండాలి, ఎప్పుడు అనారోగ్యంగా ఉండాలి, ఎప్పుడు విషాదంగా ఉండాలి, ఎప్పుడు టెన్షన్ తోటి, ఒత్తిడితోటి, పెయిన్ తోటే ఉండాలని ఎవ్వరు కోరుకోరు. కానీ మరి ఎందుకు మనకి ఎప్పుడు విషాదమే మిగులుతుంది, ఎప్పుడు టెన్షనే, ఒత్తిడి, ఆర్భాటమే, అనారోగ్యమే, ఇవే మిగులుతాయి ఎందుకు అంటే, ఎందుకంటే మనమే మనం వాస్తవానికి ఆనంద స్వరూపులమే. మన కోర్లో మనం అదే ఆ ఆనందమే, ఆ సెలబ్రేషనే. కానీ మన తొలి కణమే భరించలేని ఆనందంలోంచి వచ్చింది. అది ఎప్పటికీ దాని నిజ స్వరూపం, దాని నిజ స్వరూపమే ఆనందం. కానీ ఇంత విషాదం ఎందుకు లైఫ్లో అంటే, అంటే మనం ఇవన్నీ కూడా బయట నుంచి చూసుకుంటున్నాం, బయట నుంచి పొందుతున్నాం, బయట నుంచి తీసుకుంటున్నాం, బయటి వాళ్ళు కావాల్సి వస్తుంది మనకి. మన లోపల ఉన్నది గుర్తించట్లేదు మనము. మన లోపల గనక లేదంటే అది బయట నుంచి వచ్చినా ఎట్లా ఫీల్ అవుతాం మనం? కానీ ఈ ఈ చిన్నది గుర్తించలేకపోతున్నాం. ఇందుకోసమే ఇందుకోసమే అంటే మనం బయట నుంచి నీ లోపలనే భరించలేని ఆనందం ఉంది, నీ లోపలనే అనంతమైన సంపద ఉంది, నీ లోపలనే అల్టిమేట్ బ్లిస్ ఉంది, అల్టిమేట్ తృప్తి, ఆనందం, సంతృప్తి అన్నీ నీ లోపలనే ఉన్నాయి. మన నిజ స్థితి అది. కానీ మనం మాత్రం మనం మాత్రం బయట నుంచి బయట నుంచి తీసుకుంటున్నాం. బయట నుంచి ఎంతకాలం తీసుకుంటాం? ఎండ్లెస్ అది, ఎండ్లెస్. అంటే అది వచ్చినప్పుడే ఇది మనకి ఆనందం, సెలబ్రేషన్ వస్తుంది. అది పోయిందంటే మళ్ళీ మళ్ళీ మొదటికే వస్తుంది. అట్లా అంటే మన పరిస్థితి ఎట్లుందంటే, ఒక వజ్రాల గని మీద కూర్చొని నువ్వు బిచ్చం ఎత్తుకుంటున్నావు. అమ్మా నాకు ఏం లేదు, మీరే బయట వాళ్ళంతా ఇయ్యాలమ్మా, బయట స్త్రీనే, బయట పురుషుడే, బయట డ్రగ్సే, బయట సెక్సే, బయట విందు పొందే, బయటయే రావాలమ్మా నాకు, బయట వస్తేనే నేను నాకు అంతకు మించి సెలబ్రేషన్ లేదు, బయట వస్తేనే నేను సెలబ్రేట్ చేసుకుంటా, లేకుంటే నేను నా నా గతి ఇంతే, నాకు ఎప్పుడు విషాదమే, బయట నుంచే నాకు ఆనందం వస్తుంది అని మనం బిచ్చం ఎత్తుకుంటున్నాం. కానీ నువ్వు ఒక్కసారి ఒక్కసారి నీ లోపలికి వెళ్ళి నువ్వు కింద చూసి కొంచెం కొంచెం తవ్వితే, నీ లోపల తవ్వటం అంటే నీ లోపలికి వెళ్తే నీ లోపలే అది ఉంది, ఆ వజ్రాల గని ఉంది. కొంత ఎఫర్ట్, ఆ ఎఫర్ట్ నువ్వు చేసినావంటే ఆ గని నీ నీ కిందే ఉంది, నీ లోపలే ఉంది. నువ్వు దాన్ని వెలికి తీస్తే ఇక బయటిది ఏది అవసరం లేదు. నువ్వే విత్ షేర్ షేర్ చేయొచ్చు. నీ లోపల అనంతమైన సంపద, అనంతమైన ఆనందం, అనంతమైన సెలబ్రేషన్, అనంతమైన లవ్, అనంతమైన అనంతమైన ఆ ఆ ప్రవాహం, ఆ ప్రవాహం నీ లోపల ఉన్నప్పుడు నువ్వే షేర్ చేస్తావు. నువ్వు ఒకరి నుంచి తీసుకోవటం కాదు, నువ్వే షేర్ చేస్తావు. అది అది రావాలంటున్నా నేను. ఇవన్నీ ఎంతకాలం కొట్టుకుంటాము, ఎంతకాలం ఇది చేస్తాము బయట నుంచి, ఎంతకాలం వేరే వ్యక్తి ద్వారా నువ్వు పొందుతావు, వేరే డ్రగ్ ద్వారా పొందుతావు, వేరే పరికరాల ద్వారా పొందుతావు. నీ లోపలికి నువ్వు వెళ్ళు, నీ లోపలనే అది ఉంది, అది ఒక్కసారి గుర్తించు. ఈ వైపుగా నీ ప్రయాణం, నీ లైఫ్ ఈ వైపుగా సాగిందంటే నువ్వు తొందరగా గట్టు గట్టు మీద పడతావు. నీ లోపలనే ఉంది అది, దాన్ని గుర్తించు. ఆ సంపద, ఆ గని నీ లోపలనే ఉంది, నీ ముందే ఉంది. జస్ట్ ఒక్క ఒక్కటే అడుగు దూరం అది. ఆ ఒక్కడుగు నువ్వు ముందు వైపు వేస్తే నువ్వు ఈజీ అవుతుంది. జస్ట్ ఒక్క అడుగులో నువ్వు తేల్చుకో. కానీ నువ్వు ఇటు చూడకుండా వెనకకు చూస్తున్నావు. ఇట్లా ఇట్లా వెనకకు చూసే వరకే నీకు వెనకగా అది అనంతం. వెనకకి నువ్వు ఇటు తిరగ యూటర్న్ తీసుకోనంత కాలం నీకు అది అనంత దూరంలో ఉంటుంది. నువ్వు యూటర్న్ తీ యూటర్న్ తీసుకొని ఇటు ఇటు ఈ దిశగా వచ్చినావు అనుకో, నీ లోపలికే వచ్చినావు అనుకో, ఇక బయటికి అవసరం లేదు. ఒకటే అడుగు, ఒక్క అడుగులో నువ్వు బయటపడతావు. ఇది అన్నమాట. అంటే ఈ ఇది గుర్తించాలి, నీ లోపలనే ఆనందం ఉంది, నీకు బయట నుంచి వచ్చేవి కావు ఇవన్నీ అనేది గుర్తించాలి. అట్లా గుర్తించామనుకోండి కథం, మనం ఆ వైపుగా మనం పయనం సాగుతుంది. అంటే అయితే దాన్ని గుర్తించేది ఎలా? ఆ వజ్రాల గనిని నీ నీ దగ్గరే ఉంది, నీ కిందే ఉంది, నీ లోపలే ఉందని గుర్తించేది ఎలా? నువ్వు ఆ వజ్రాల గనిని గుర్తించినా గుర్తించకున్నా, నువ్వు స్పృహ లేకుండా దా గుర్తించినా గుర్తించకున్నా, ఆ గుర్తించటాని కోసమే ఇవన్నీ, ఈ మెడిటేషన్, ఈ యోగా, ఈ స్పిరిచువాలిటీ, ఇదంతా, ఈ లిటరేచర్, ఇదంతా కూడా అది ఎట్లా గుర్తించాలి అనే దానికి కొంత ఉపయోగపడుతుంది ఈ ఆశ్రమాలు, గురువులు వీళ్ళంతా కూడా. కానీ నువ్వు గుర్తించినా గుర్తించకున్నా ఆ సంపద నీ లోపలే ఉంది. నువ్వు దాన్ని నిత్యం దాంట్లోనే ఉంటావు. దాంట్లోంచి వచ్చినావు, నువ్వు దాంట్లోనే ఉంటావు, దాంట్లోకే వెళ్తావు. అది ఎలా అంటే చూడండి, ఎలా ఎలా దాంట్లోనే ఉంటాం, దాంట్లోనే దాంట్లోంచే వస్తాం, దాంట్లోకే వెళ్తాం అనేది మీకు కొంత డీటెయిల్డ్గా చెప్తా. ఏంటంటే మనము నిత్య బర ఆ ఆనంద స్థితే కదా మనది. ఆ ఆనంద స్థితిలోనే మనం ఉంటాం. ఏది మనం పుట్టకముందు అదే స్థితి కాకుంటే మనకు అదొక అది వేరుపడుతుంది. వేరుపడి మేనిఫెస్ట్ అయ్యి ఒక రూపాన్ని తీసుకొని ఒక ఒక దాంట్లో వస్తాం అన్నమాట. మళ్ళీ అది మిస్ అవుతాం. పుట్టిన తర్వాత మనం మిస్ అవుతాం. మిస్ అయిన తర్వాత ఏమవుతుందంటే మళ్ళీ మిస్ అవుతాం, కానీ ప్రతిరోజు దాంట్లోనే ఉంటాం. ఎట్లా దాంట్లో ఉంటాం, ఏంటి దాని కథ ఏంటంటే మనం మనం చూడండి, ఇప్పుడు మనం ఈ ఇప్పుడు నేను మాట్లాడే మాటలు కానీ మీరు వినేది కూడా మనం ఎరుకతోటి, అంటే మన సెన్సెస్ పనిచేస్తుంటాయి. నేను చెప్పేది మీరు వింటుంటారు. మీ కళ్ళతోటి నా రూపాన్ని, నా నా జెస్చర్స్ని వీటిని చూస్తుంటారు. అంటే మన సెన్సెస్ త్రో సెన్సెస్ ద్వారా మనము వెళ్తుంటాం. కానీ కానీ మనకి ఆ రియాలిటీ ఆ స్థితిలో వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా లుప్తమైపోతాయి. ఎలా అంటే మనం డీప్ స్లీప్లో ఉన్నప్పుడు, అంటే దాన్నే మన మన యోగులు మన ఋషులు తుర్యాస్థితి అంటారు. అంటే అవేర్నెస్ అంటేనేమో, అంటే మనకి ఆ స్థితులు ఏంటి అంటే అన్కాన్షియస్. అన్కాన్షియస్ అంటేనేమో స్పృహ లేని స్థితి, స్పృహతో ఉన్నది జాగరూక స్థితి, కాన్షియస్ స్టేట్ ఇది. ఇక ఇక డీప్ స్లీప్లోనేమో మనము తురియా స్థితిలో ఉంటాం. కాన్షియస్, అన్కాన్షియస్, ఇక సూపర్ కాన్షియస్ అని, అంటే ఇట్లా పేర్లు పెట్టారు. కానీ అంటే మనము కాన్షియస్లో అంటే స్పృహతో ఉంటాము, లేకుంటే స్పృహ తప్పి ఉంటాము, లేకుంటే తురియా స్థితిలో. ఈ స్పృహకి స్పృహ ఉండదు, స్పృహ లేదని కాదు. దాంట్లో డీప్ స్లీప్లో ఉన్నప్పుడు అదే స్థితిలో ఉంటాం మనం. కాకుంటే మనకు అది ఉన్నమా లేమా, సచ్చినమా బతికినమా, ఏంటి, whatever it may be, అది కావాలంటే కూడా నీకు దాన్ని గుర్తించేవాడు ఒకడు ఉండాలి. అంటే అక్కడే ఈ మెడిటేషన్, యోగా, ఈ విట్నెస్, ఈ టెక్నిక్స్ పనిచేస్తాయి అన్నమాట. అంటే దాన్ని నువ్వు స్పృహతో ఉండి కూడా నువ్వు ఆ స్థితిని కొంత ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు నువ్వు గుర్తించవచ్చు. అంటే నువ్వు గుర్తించాలంటే నీ మైండ్ ఎంటర్ కావాలి, కాకుంటే బియాండ్ నీ సెన్సెస్ ఎంటర్ కావాలి. కానీ ఈ బియాండ్ మైండ్, బియాండ్ సెన్సెస్ నువ్వు గుర్తించవచ్చు దాన్ని. నువ్వు ఆ ప్యూరిటీ, ఆ క్లారిటీ, ఆ జెన్యునిటీ, ఆ స్వచ్ఛత నీకు ఉంటే, నువ్వు దాని వైపుగా కొంత పయనం చేస్తే, దాని వైపు కొంత ఎఫర్ట్ పెడితే ఆ స్థితిని నువ్వు, అది ఒక్క అడుగు దూరం ఏంటి చూడండి, ఒక్కటే అడుగు, సింపుల్. నువ్వు జస్ట్ ఆ తురియా స్థితి అంటే నువ్వు డీప్ స్లీప్లో ఉన్నప్పుడు నువ్వు ఉన్నవా అంటే ఆ స్థితిలోంచి వచ్చిన తర్వాత నువ్వు ఉన్నావని తెలుస్తుంది. కానీ ఆ స్థితిలో ఉన్నప్పుడు అంటే ఆ తురియా స్థితి, ఆ డీప్ స్లీప్లో ఉన్నప్పుడు నువ్వు ఉన్నావు అనేది తెలియదు, లేవు అనేది కూడా తెలియదు.
అయితే ఆ స్థితిని కూడా నువ్వు విట్నెస్ చేసేది ఉంటుంది. అందుకే అది ఒక్క అడుగు దూరంలో జస్ట్ అది జస్ట్ విట్నెస్ ఎంతసేపు చేయొచ్చు, జస్ట్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లలో అది విట్నెస్ చేయొచ్చు. కానీ అది ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్నే పడుతుంది. కానీ దానికోసం నువ్వు అంత అంటే నువ్వు ఆ స్పృహ ఉన్ స్పృహ లేని స్థితి నుంచి స్పృహ తెచ్చుకొని, ఆ స్పృహ తెచ్చుకున్న స్థితి నుంచి డీప్ స్లీప్లోకి వెళ్ళి, ఆ డీప్ స్లీప్లోంచి నువ్వు మళ్ళీ ఆ తుర్యా స్థితిలోకి వెళ్ళి, ఆ తుర్యా స్థితిని కూడా నువ్వు విట్నెస్ చేసే స్థితి ఒకటి ఉంటుంది. ఆ స్థితి కోసమే ఈ మెడిటేషన్లు, యోగాలు, ఆశ్రమాలు, గురువులు, లిటరేచర్లు, ఈ వాంగ్మయాలు అంతా కూడా జస్ట్ ఈ చిన్నది ఒక్క చిన్న దానికోసం ఎంత వ్యవస్థ ఏర్పడ్డది చూడండి. నువ్వే ఆ స్థితిని గనక నువ్వు పొందగలిగితే ఇక ఇవన్నీ అవసరం లేదంటాను నేను. ఇవన్నీ అవసరం లేదు. ఈ ఇక్కడ పోయి ఇరుక్కుంటున్నాం ఆశ్రమాలలో, గురువులల్లో, ఈ సాహిత్యాలల్లో, ఈ ఈ మేధావులల్లో, ప్రతి దాంట్లో ఇరుక్కుంటున్నాం మనం. ఆ స్థితి కోసం ఏదో ఉంది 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 అని చెప్తారు, కానీ అక్కడ ఎవ్వరు ఏది చెప్పరు. ఉంది అని ఒక బూచిగా చూపిస్తారు. ఏదో నిన్ను కొంత ప్రశాంతంగా ఉంచడానికి ఒక టెక్నిక్ని ఇస్తారు. ఆ టెక్నిక్ ద్వారా నీకు ఆటోమేటిక్గా నీ బాడీ, నీ బ్రీతింగ్, కొన్ని క్యాలిక్యులేషన్స్ ఉంటాయి అక్కడ. అంటే నీ బ్రీతింగ్ ఇంత ఇట్లా ఉంటుంది, ఇన్నిసార్లు, ఇంత స్లోగా, ఇంత ఫాస్ట్గా, ఇంత ఇట్లా ఇట్లా క్యాలిక్యులేషన్స్ ఉంటాయి. ఆ క్యాలిక్యులేషన్స్ ఉన్న కొన్ని టెక్నిక్స్ ఇస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క టెక్నిక్ ఇస్తారు, ఒక్కొక్క ఆశ్రమం, ఒక్కొక్క గురువు. కానీ నీకు అది కొంతవరకే తీసుకెళ్తుంది. నేను ఈ పరిపూర్ణమైన నీ నిజ స్థితిలోకి వెళ్ళటానికి అవే అడ్డవుతాయి. కొద్ది సమయం, కొంతకాలం తర్వాత అందులో ఇరుక్కుపోతాయి. అన్నిటి నుంచి బయటపడి అన్నిటి నుంచి నువ్వు వచ్చిన తర్వాతనే, నీ లోపలికి వచ్చిన తర్వాతనే, ఎందుకంటే అది నీ లోపలనే ఉంది, బయట ఒకళ్ళు ఇచ్చేది కాదు అది. నువ్వు ఒక కార్ని కనిపెట్టి, ఒక సెల్లుని, ఇప్పుడు మీరు సెల్లుని ఒకరు కనిపెడితే చాలు, వేరే ఇంకెవ్వరు కనిపెట్టాల్సిన అవసరం లేదు. దాన్ని కొంత మెరుగులు దిద్దొచ్చు, అంతేగాని టోటల్ నైంటీ నైన్ పర్సెంట్ అయిపోయినట్టే అక్కడ. కానీ ఈ స్థితిని మాత్రం ఎవ్వరికి వాళ్ళు వాళ్ళ లోపలికి వచ్చితేనే ఇది సాధ్యమవుతుంది. ఒకళ్ళు ఇచ్చేది కాదు, ఇచ్చిన తీసుకునేది కాదు ఈ స్థితి. అందుకనే దానికోసం ఎఫర్ట్ పెట్టండి. దాంట్లోనే అసలైన సెలబ్రేషన్ దాంట్లో ఉంటుంది. అంతేగాని ఈ బయట నుంచి ఎంతకాలం నువ్వు బయట నుంచి తీసుకుంటావు, ఎంతమందిని తీసుకుంటావు, ఎన్ని డ్రగ్స్ తీసుకుంటావు, ఎంత తాగుతావు, ఎంత సెక్స్ చేస్తావు, ఎంత ఇవన్నీ చేస్తావు, ఇవన్నీ తప్పు అని నేను చెప్పట్లేదు. ఆ స్థితి ఉందని తెలియజెప్పడానికి నువ్వు మిస్ అయిన స్థితిని నిన్ను గుర్తు చేస్తాయి. కానీ వీటినే పట్టుకుంటే నువ్వు ఇరికిపోయినట్టు, నువ్వు ఆగమాగం అయిపోతావు.
అది నేను చెప్పేది అ- అ- అదే అనమాట. నువ్వు బయట నుంచి తీసుకోకాకు, నీ లోపలనే ఉంది సెలబ్రేషన్. ఆ సెలబ్రేషన్ని గుర్తించు. గుర్తించి నువ్వు ఆ వైపుగా నువ్వు పయనం చెయ్యి. పయనిస్తే, ఎఫర్ట్ పెడితే అది ఈజీ అవుతుంది. నువ్వు లేదంటే ఒక ఓ ఒక నువ్వు ఆ స్థితిని గుర్తించేది ఎప్పుడు, ఆ స్థితిని ఉందని నీకు తెలియజేసేది ఎప్పుడు? ఈ ఎడ్యుకేషన్ ద్వారా, ఈ సొసైటీ ద్వారా, ఈ ఫ్యామిలీ ద్వారా, వేటి ద్వారా నీకు ఎవరు చెప్పరు. నువ్వు ఎన్ని ఒక నలభై యాభై ఏళ్ళు వచ్చిన తర్వాత ఒరే ఇదంతా కాదురా, అసలు దీంట్లో ఏది లేదు, ఒక సంతృప్తిని ఇవ్వట్లేదు, ఫుల్ఫిల్మెంట్ లేదు అని నువ్వు తెలుసుకొని అప్పుడు నలభై యాభై ఏళ్ళ తర్వాత వస్తే మళ్ళీ దానికోసం ఒక ఆశ్రమాన్ని, ఒక గురువును, ఒక వ్యక్తినో, ఒక ఎవరినో ఒకరిని పట్టుకొని మళ్ళీ వాళ్ళ ఎన్ని మోసాలు జరుగుతాయి, ఎంత క- ఎంత డబ్బు కోల్పోతావు, ఎంత ఎఫర్ట్ని కోల్పోతావు, ఎంత ఎనర్జీని కోల్పోతావు, ఎంత ఎన్ని కోల్పోయి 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 చివరికి నీ శక్తి పోతుంది, నీ మూడు పోతుంది. నీ ఒక అరవై డెబ్బై ఎనభై ఏళ్ళకి వచ్చింది వచ్చింది అనుకో ఆ స్పృహ, ఎనభై ఏళ్ళకి వచ్చింది అనుకో, అప్పుడు నీకు ఏమీ ఉండదు. అది ఎంత తక్కువ ఏజ్లో ఎంత ఎనర్జెటిక్గా వచ్చి అయితే అప్పుడు నీ లైఫ్ అంత ఫుల్ఫిల్గా, అంత ఆనందంగా, అంత బ్లిస్ఫుల్గా, అంత సెలబ్రేటివ్గా ఉంటుంది. అయితే అయితే దాన్ని ఎట్లా, దానికి త్రో కొన్ని మార్గాలు ఉన్నాయి. అంటే ఇదంతా ఒక ఎత్తు, ఈ ఎడ్యుకేషన్, సొసైటీ, ఈ ఈ ఫ్యామిలీ, ఈ ఈ వ్యవస్థలు ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఇది ఈజీ చేయటానికి వీటి ద్వారా వెళ్తే నీకు చాలా హార్డ్, చాలా టైం తీసుకుంటుంది, చాలా ఈ లోపే నువ్వు నీ జీవితం అంతమైపోతుంది. కానీ ఈ స్థితిని అంటే ఈ నీ లైఫ్ నీ చేతిలో ఉండి నిన్ను నువ్వు గుర్తించి నీ సెలబ్రేషన్ని నువ్వే గుర్తించి స్థితి ఈజీ కావటానికి కొన్ని ఉన్నాయి. అవేంటంటే ఫస్ట్ న్యాచురల్గా జీవించటం. ప్రకృతి ఎప్పుడు కూడా సహజంగా, నగ్నంగా, యూనివర్స్ ఎప్పుడు ఉన్నది ఉన్నట్టుగా ఉంటుంది. న్యాచురల్ లైఫ్ లీడ్ చేయి. న్యాచురల్ లైఫ్ అంటే నిన్ను నువ్వు యాక్సెప్ట్ చేయి. సాధ్యమైనంత వరకు నువ్వు అన్ని ఏ భేషజాలు, ఎలాంటి కండిషన్స్, ఎలాంటి సొసైటీ నామ్స్ ఇవన్నిటి నుంచి ఇవన్నిటి నుంచి ఒక త్రీ సిక్స్టీ డిగ్రీస్ వీటిని చూసి వీటిని ఒక అవగాహనతో, ఒక విచక్షణతో, ఒక ఇంట్యూటివ్ మైండ్తో నువ్వు వీటిని అన్నిటిని పక్కన పెట్టి న్యాచురల్గా జీవించు. నేను మొదట ఫస్ట్ వీడియోలో చెప్పాను ఏంటంటే మన మైండ్, మన థాట్ ప్రాసెస్ అంతా కూడా ఈ సొసైటీ బేస్డే ఉంటుంది, సొసైటీని మించిపోలేదు.
దాన్ని బియాండ్గా వెళ్ళినప్పుడే దాన్ని మించిపోవాలి. దాన్ని మించిపోయే స్థితి నీ లోపల ఉంది. అది మించిపోయినప్పుడే నీకు ఈజీ అవుతుంది. అంటే ఫస్ట్ న్యాచురల్ లైఫ్, తర్వాత ఫ్రీడమ్. ఫ్రీడమ్ లేనిది నీకు ఏది ఉన్నా కానీ వేస్ట్. అన్నీ ఉన్నాయి, ఫ్రీడమ్ లేదనుకో వేస్ట్ లైఫ్. ఫ్రీడమ్ ఉండి ఏం లేకున్నా కానీ నువ్వు జీ అద్భుతంగా జీవించవచ్చు. ఫ్రీడమ్ ఫ్రీడమ్ ఉంటే, ఫ్రీడమ్ కావాలంటే గట్స్ కావాలి, దమ్ము ధైర్యం ఉండాలి. అది లేనిది మళ్ళీ ఫ్రీడమ్ నువ్వు తీసుకోవాల్సిందే. ఫ్రీడమ్ ఒకళ్ళు ఇవ్వరు, ఎవ్వడు ఇవ్వడు ఫ్రీడమ్. నువ్వు ఇప్పుడు నేను ఇంత ఇట్లా ఉన్నానంటే నేను తీసుకున్నా, నాకు ఇంత ఇంత డెప్త్గా విషయాల గురించి మాట్లాడుతున్నానంటే నేను దానికోసం ఎన్ని డక్కి మొక్కీలు తిన్నాను, ఎన్ని జీవిత అనుభవాలు, ఎన్ని పెయిన్స్, ఎన్ని జీవిత రథచక్రాల కింద నలిగి నలిగి తర్వాతనే నాలోకి ఆ రియాలిటీ వచ్చింది. అరే బాబు ఇదంతా కాదురా, ఇవన్నిటికి అతీతంగా ఉంది రియాలిటీ లైఫ్. ఇవన్నిటిని తీసి పక్కన పెట్టిన తర్వాతనే రియల్ లైఫ్ ఎంటర్ అవుతుంది అనేది నాకు అప్పుడే ఆ ఫ్రీడమ్ ద్వారా నేను తెలుసుకున్నాను. ఇక ఇంకొకటి అంటే ఫస్ట్ న్యాచురల్ లైఫ్, సహజంగా జీవించటము ఒకటి ఈజీ చేస్తుంది దీన్ని, ఫ్రీడమ్ ఒకటి ఈజీ చేస్తుంది. ఇంకా లైఫ్ని శారీరక ఆరోగ్యం, శారీరకంగా ఆరోగ్యంగా లేకుంటే నువ్వు ఎంత ఎన్ని ఉన్నా వేస్ట్. ఎన్ని డబ్బులున్నా, ఎంత ఆస్తి ఉన్నా, ఏ పదవి ఉన్నా, ఏది ఉన్నా కానీ వేస్ట్ అవన్నీ. ఎంత జ్ఞానం ఉన్నా, ఎంత ఇంటలెక్ట్ ఉన్నా, ఎంత సెలబ్రిటీ అయినా నువ్వు శారీరకంగా ఆరోగ్యం లేదనుకో బూడిదలో పోసిన పన్నీరు, వేస్ట్ అవన్నీ. Physical fitness main. చాలామంది ఏంటంటే ఇంటలెక్చువల్స్, నేను చాలామంది కవులు, రచయితలు, సైంటిస్టులు, గురువులు అని చెప్పుకునే వాళ్ళందరూ కూడా ఆరోగ్యానికి బలైపోయారు, ఆరోగ్యాన్ని పట్టించుకోలే వాళ్ళు. కానీ శారీరక ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్. వాళ్ళు భయంకరంగా చనిపోయారు. ఎందుకంటే వాళ్ళకి ఈ శారీరక ఆరోగ్యం, ఇప్పుడు స్పిరిచువాలిటీ అంటే ఫస్ట్ శరీరం నుంచి స్టార్ట్ చేయాలి, తర్వాత మనస్సు. శరీరం యొక్క సూక్ష్మ రూపమే మనస్సు, మైండ్. మైండ్ యొక్క స్థూల రూపమే శరీరం. కాబట్టి నువ్వు దీన్ని కాపాడుకోవాలి ఫస్ట్. దీన్ని కాపాడుకుంటే ఇది మెరుగవుతుంది. ఇది మెరుగైందంటే ఇది దీన్ని అదే కాపాడుకుంటుంది. అంటే రెండు ఇంటర్లింక్డ్ ఉంటాయి అన్నమాట. సైకోసోమా అంటారు దీన్ని. అట్లా అంటే మైండ్ వేరు కాదు, శరీరం వేరు కాదు. శరీరం యొక్క సూక్ష్మ రూపమే మనసు, మనసు యొక్క స్థూల రూపమే శరీరం. కాబట్టి దీన్ని కాపాడుకోవాలి అంటే శారీరక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం. శారీరక ఆరోగ్యం కోసం నువ్వు మంచి సరైన ఫుడ్ తినాలి, సరైన ఫుడ్ తినాలి. ఈ ఆరోగ్యం గురించి కూడా ఇది పెద్ద సబ్జెక్టు. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఒక్కో విధంగా చెప్తుంటారు. ఒక్కోరు మిల్లెట్సే తినమంటారు, ఒక్కోరు పచ్చి కూరగాయలే తినమంటారు, ఒక్కోరు వండినే తినమంటారు, ఒక్కోరు అసలు అపక్వ ఆహారం తినమంటారు. దీంట్లో ఇది పెద్ద కన్ఫ్యూజన్. ఇది నువ్వు కొంత రీసెర్చ్ అంటే నీ లోపల నువ్వు చూసుకొని నువ్వు ప్రయోగం చేసుకొని, ఒక్కరు చెప్పింది అందరికీ అన్ని సెట్ కావు. నీ లోపలనే పుట్టాలి నిజమైన ఆరోగ్యం కూడా. ఈ ఈ స్పిరిచువల్ ఇదంతా ఎట్లా పుట్టిందో అట్లనే నీ లోపలనే నువ్వు చూసుకోవాలి. నీకు ఏది సెట్ అయింది, ఏది సెట్ కాదు, ఏది ఎంతవరకు వెళ్తావు, ఏది నీకు మంచిగా ఉంది, ఏది మంచిగా లేదు నీ బాడీకి అనేది నీకు నువ్వే సెట్ చేసుకోవాలి నీ ఆరోగ్యం. వంద రకాలు, వంద మంది వంద రకాలు చెప్తారు, కానీ ఏది నీకు సెట్ అవుతుంది, ఏది నీకు పనిచేస్తుంది అనేది నువ్వే తెలుసుకోవాలి. నువ్వే తెలుసుకొని నీ శారీరక ఆరోగ్యాన్ని నువ్వు సెట్ చేసుకోవాలి. మానసిక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం అంటే నువ్వు శారీరక ఆరోగ్యం బాగుంటే ఆటోమేటిక్గా మానసిక ఆరోగ్యం చాలా వరకు బాగుంటుంది. మానసిక ఆరోగ్యం కోసం నీకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉంటుందో, నీకు ఏదైతే నచ్చే పని ఉంటుందో అది చేస్తే అద్భుతంగా ఉంటుంది లైఫ్. నీకు ఫస్ట్ ఎక్కడ ఈ లైఫ్ దొబ్బుతుందంటే నీకు నచ్చని పని చేస్తుంటావు, నచ్చని పని చేస్తూ కథం ఇక నీకు డ్యూయాలిటీ, నీకు ఇంకా నువ్వే అక్కడ నీకు నచ్చని పని నువ్వే చేస్తున్నప్పుడు నీకు ఇంకా శరీరం, ఆ శారీరక ఆరోగ్యం ఎక్కడ ఉంటుంది, మానసిక ఆరోగ్యం ఎక్కడ ఉంటుంది, ఇంకా స్పిరిచువల్లోకి ఇంకా ఎంటర్ కూడా కాలేదు. ఫస్ట్ నువ్వు నచ్చిన పనిని ఎంచుకో, నచ్చిన పనిని ఎంచుకొని దాంట్లోనే నువ్వు వెళ్ళగలిగితే నీకు మానసిక ఆరోగ్యం బై డిఫాల్ట్గా వస్తుంది, శారీరక ఆరోగ్యం కూడా బై డిఫాల్ట్గా వస్తుంది. ఇట్లా అంటే సహజంగా జీవించటం, స్వేచ్ఛను కలిగి ఉండటం, శారీరకంగా ఆరోగ్యాన్ని, మానసికంగా ఆరోగ్యాన్ని కాపాడుకోవటం, దానికోసం నీ లోపల నుంచే నువ్వే నీ లోపలనే కలగాలి ఆ సెర్చ్, నువ్వే ఎక్స్ప్లోర్ చేయాలి శారీరక ఆరోగ్యాన్ని, మానసిక ఆరోగ్యాన్ని, ఫ్రీడమ్ని, న్యాచురల్ లైఫ్ అన్నిటినీ నీవు నువ్వే ఎక్స్ప్లోర్ చేయాలి. ఒకళ్ళు ఇచ్చేది కాదు ఇదంతా. మనం అనుకుంటాం ఆ గురువు ఇస్తాడు, ఆ మతం ఇస్తుంది, ఆ ఆశ్రమం ఇస్తుంది, ఈ టెక్నిక్ ఇస్తుంది, ఏది ఇవ్వదు. అవి నీకు కొంత ముందుకు తీసుకెళ్ళటానికి ఉపయోగపడతాయి, కానీ దాన్నే పట్టుకుంటే నువ్వు అక్కడే ఆగిపోతావు. ఇంకా ఇంకా స్పిరిచువల్ హెల్త్, స్పిరిచువల్ హెల్త్ ఇది చాలా పెద్ద సబ్జెక్ట్. ఎందుకంటే స్పిరిచువల్గా హెల్త్ అనేది ఈ మానసికంగా ఉండొచ్చు, శారీరకంగా ఉండొచ్చు, కానీ స్పిరిచువల్గా ఇప్పుడు మానసికంగా ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు స్పిరిచువల్గా హెల్తీగా ఉన్న, అది శారీరకంగా ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు స్పిరిచువల్గా హెల్తీగా లేరు. స్పిరిచువల్గా హెల్తీగా ఉండటం అంటే నువ్వు శారీరకంగా, మానసికంగా ఈ రెండింటికి అతీతంగా ఉన్నది కూడా నువ్వు సరి చేసుకోవాలి. అదే స్పిరిచువల్ హెల్త్. ఈ స్పిరిచువల్ హెల్త్ కోసం ఏం చేయాలంటే నువ్వు కొంతవరకు ఆశ్రమాలని, గురువులని, యోగాని, మెడిటేషన్ ఇవన్నిటి త్రో వీటి ద్వారా పోవాలి.
కానీ వీటిల్లో ఇరుక్కుపోవద్దు. ఇవన్నీ ఇవన్నీ చూడాలి, ఇవన్నీ ప్రాక్టీస్ చేయాలి. చేసిన తర్వాత ఎంత తొందరగా చేయాలంటే ఎంత ఎంత తక్కువ సమయంలో, ఎంత తక్కువ ఎంత తొందరగా చేస్తే అంత లైఫ్ ఉంటుంది. అంటే ఎప్పుడో ఒకసారి చేయటమే ఇంపార్టెంట్, కానీ తక్కువ ఏజ్లో వస్తే ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. నాకు తక్కువ ఏజ్లో వచ్చింది కాబట్టి నాకు ఈ క్లారిటీ, మెచ్యూరిటీ, ఇంటెలిజెన్స్, ఈ ప్యూరిటీ ఇవి కలిగినాయి. అది తక్కువ ఏజ్లో వస్తే బాగుంటుంది. ఈ తక్కువ ఏజ్లో రావటం కోసం ఇప్పుడు నేను ఇదంతా ఫస్ట్ వీడియోలో చెప్పింది. తక్కువ ఏజ్లో రావటానికి మనం హెల్ప్ చేయాలి పిల్లలకి. వాళ్ళని సొసైటీ పరంగా ఆలోచించకుండా యూనివర్సల్గా ఆలోచించాలి. మన థాట్ ప్రాసెస్ అంతా యూనివర్స్ని దృష్టిలో పెట్టుకొని ఆలోచిస్తే సొసైటీ చిన్నది. ఈ చిన్న దానికోసం మన లైఫ్ మొత్తం వేస్ట్ చేసుకుంటున్నాం. దీని వైపే ఆలోచించి, దీంతోటే జడ్జ్ చేసుకుంటూ, దీంతోటే కంపేర్ చేసుకుంటూ, దీని చుట్టే తిరుగుతూ అట్లా మిస్ అయిపోతుంది లైఫ్. ఇదంతా కూడా నీ చావుతోటే ఎంటర్ అవుతుంది, చావుతోటే అంతం అయిపోతుంది ఈ సొసైటీ బేస్డ్ అంతా కూడా. కానీ ఆ యూనివర్సల్ అనేది నీకు అనంతంలోకి నిన్ను చావు ఒక చిన్న విషయం అనిపిస్తుంది. ఈ అంత యూనివర్సల్గా వెళ్ళిన తర్వాత, ఆ యూనివర్స్ తోటి నువ్వు ఇది అయిపోయిన తర్వాత, ఆ ట్యూన్ అయిన తర్వాత, కనెక్ట్ అయిన తర్వాత నీకు చావు కూడా ఒక చిన్న విషయం. ఇవన్నిటిని ఎట్లా ఎక్స్పీరియన్స్ చేస్తున్నావు, ఈ బాడీ కూడా ఒక లిమిట్ ఉంటుంది. ఆ లిమిట్ అయిపోయిన తర్వాత నువ్వు దాన్ని కూడా జస్ట్ అట్లా పక్కన పెట్టేయచ్చు. దాన్ని కూడా జస్ట్ అట్లా దాన్ని లివ్ it, దాన్ని వెకేట్ చేయొచ్చు. ఉన్నంతకాలం ఉండి వెకేట్ చేయొచ్చు. ఆ వెకేట్ చేయటాన్ని నువ్వు చూడొచ్చు. అది ఎప్పుడు సాధ్యం అంటే ఈ క్లారిటీ, ఈ ప్యూరిటీ, ఈ మెచ్యూరిటీ, ఈ ఇది ఈ వైపుగా పయనం సాగించినప్పుడు. దీన్నే ఇవన్నిటి పట్ల త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఉండటాన్ని wisdom of life beyond, life beyond society, beyond spirituality ఉండేదే విజ్డమ్. ఆ విజ్డమ్ ఒక్కసారి నీ లోపలికి ఎంటర్ అయితే నువ్వు గట్టున పడ్డట్టే, నువ్వు బయటపడ్డట్టే, నీకు ఆ క్లారిటీ వచ్చినట్టే, ఆ ఇంటెలిజెన్స్ వచ్చినట్టే, ఆ ఇంట్యూషన్ తోటి నువ్వు నువ్వు ఎటు వెళ్ళినా అక్కడ నీకు వెలుగే కనిపిస్తుంది. నువ్వు ఎక్కడున్నా అక్కడ నీకు ప్రశాంతత ఉంటుంది. నువ్వు కావాలనుకుంటే ఏదైనా తెచ్చుకోవచ్చు. సొసైటీలో ఉంటూ కూడా నువ్వు నీకు నచ్చినట్టు బతకొచ్చు. అవసరమైతే వెళ్ళొచ్చు, లేదంటే పక్కన పెట్టేయచ్చు సొసైటీని. నలుగురిలో ఉండి కూడా నువ్వు ఏకాంతంగా ఉండొచ్చు. నువ్వు ఏకాంతంగా ఉండి కూడా సొసైటీని తీసుకురావచ్చు. అంటే అప్పుడు నీ చేతిలో పని, ఒక ఆట ఆడుకోవచ్చు.
అది ఎప్పుడు? ఈ నీ లోపల ఉన్నదాన్ని నువ్వు గుర్తించి నువ్వు అది అయిపోయినావు, నీ ఆనంద స్థితిని, నీ లోపలే అనంతమైన సెలబ్రేషన్ ఉంటాయి, దాన్ని వైపుగా పరుగులు ఎత్తు, దాని వైపుగా నువ్వు ఈ నీ జీవన విధానం ఉండేటట్టు చూసుకో. కానీ ఈ బయటి వాటితోటి ఎన్నాళ్ళు తీసుకుంటావు డ్రగ్స్, ఎన్నాళ్ళు తాగుతావు మందు, ఎన్నాళ్ళు చేస్తావు సెక్స్, ఎన్నాళ్ళు చేస్తావు ఈ ఈ గురువులు, ఆశ్రమాలు, మెడిటేషన్స్, యోగాలు ఎన్నాళ్ళు చేస్తావు? ఇవన్నీ ఇవన్నీ నీ లోపల ఉన్నదాన్ని నీకు గుర్తు చేయటానికి. నీ లోపల ఉన్నది నువ్వు ఒక్కసారి నీకు నువ్వు గుర్తించినావు అనుకో, ఇవన్నీ జస్ట్ ఇట్లా ఖాళీ అయిపోతాయి. నిన్ను నువ్వు ఖాళీ చేసుకోవటమే, మొత్తం ఖాళీ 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 అయిపోయిన తర్వాత ఏది మిగలాలో అదే మిగులుతుంది. అప్పుడే నువ్వు ప్యూర్గా ఉండగలుగుతావు ఆ స్థితిలో, ఆ సెలబ్రేషన్లో. నువ్వు అన్ని నింపుకుంటున్నావు దాంతో, దీంతో, వ్యక్తితోటి, ఈ డ్రగ్ తోటి, ఈ బయట నుంచి వస్తువులతోటి, ఈ పదవులతోటి, ఆస్తులతోటి, జ్ఞానంతో, ఈ అన్ని పేరు ప్రతిష్ట అన్నిటితోటి నింపు, ఆస్తులు అన్నిటితోటి నింపుకుంటున్నావు. నువ్వు నింపుకోవద్దు, మొత్తం తీసే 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 తీసేస్తే మొత్తం అంతా పోయిన తర్వాత నువ్వు కూడా పోతావు. నువ్వు కూడా పోయిన తర్వాత ఉండేదే నీ నిజస్థితి. నువ్వంటే ఏంటి? నీ మైండే. నిన్ను నువ్వు గుర్తించేది ఏంటిది? నీ నీ మైండే. నీ కాన్షియస్నెస్ అయినా, సబ్ కాన్షియస్నెస్ అయినా, సూపర్ కాన్షియస్ ఏదైనా, through your senses, your mind, ఆ బియాండ్ నువ్వు ఈ మైండ్కి అతీతమైన స్థితిలోకి వెళ్ళినప్పుడే, బియాండ్ స్టేట్ ఆఫ్ మైండ్లోకి వెళ్ళినప్పుడే నువ్వు రియల్ సెలబ్రేషన్ చేసుకోగలుగుతావు. ఇది ఇది సెలబ్రేషన్ అంటే ఇది, రియల్ సెలబ్రేషన్ అంటే ఇది. అంతేగాని నువ్వు బయట పార్టీలని డ్యాన్స్లు వేసుకుంటూ, పబ్బులలోకి వెళ్ళి, లేకుంటే మందు తాగుతూ, లేకుంటే సెక్స్ చేస్తూ, డ్రగ్స్ తీసుకుంటూ, లేకుంటే ఆ పిచ్చి పిచ్చి పనులు అనిపిస్తుంది నాకు ఇవన్నీ. ఇదంతా కూడా బయట వెతుక్కోవటం అంటే నువ్వు వీక్ అయినప్పుడే నీకు బయట కావాలి, నువ్వు స్ట్రాంగ్ అయినప్పుడు నీకు నువ్వే చాలు. నువ్వు స్ట్రాంగ్ ఉండవని, నువ్వు స్ట్రాంగ్గా ఉంటే నీకు ఏది అవసరం లేదు. నువ్వు వీక్ అయినప్పుడే నీకు బయట నుంచి శక్తి కావాలి. నువ్వే స్ట్రాంగ్ ఉన్నప్పుడు నీ శక్తిని నువ్వు అందరికీ షేర్ చేస్తావు. నువ్వే ఒక సెలబ్రేషన్ అయినప్పుడు నువ్వే అందరికీ నీ సెలబ్రేషన్ని షేర్ చేస్తావు, నీ ఆనందాన్ని షేర్ చేస్తావు, నీ ప్రేమను షేర్ చేస్తావు. ఈ విధంగా ఉండండి మిత్రులారా అని ఇంత స్ట్రాంగ్గా, ఇంత ఇంత ఓవర్ఫ్లో ఆఫ్ ఎనర్జీ తోటి ఉండండి. అప్పుడే నువ్వు నీ లోపల నువ్వే పొంగి పొర్లేటట్టుంటేనే నువ్వు పంచగలుగుతావు. నువ్వే వీక్ ఉన్నప్పుడు నువ్వు బయట నుంచి తీసుకోవాలంట. నా ఈ వీడియో యొక్క ఉద్దేశం ఏంటంటే నువ్వే పంచే విధంగా ఉండు. ఏదైనా సెక్స్నైనా, ప్రేమనైనా, జ్ఞానాన్నైనా సంపదనైనా అన్నీ నీ లోపలే ఉంటాయి. నీ లోపల వాటితో ఫుల్ఫిల్ అయితే నువ్వే షేర్ చేస్తావు. ఆ షేర్ చేసే విధంగా ఉండండి అనే అని చెప్పటానికి ఈ సెలబ్రేషన్ గురించి ఇంత మాట్లాడాల్సి వచ్చింది. Real celebration is within you, just to find out, అంతే. అది నీ లోపల ఒకసారి గుర్తిస్తే ఇంకా నువ్వు ఈ బయట ఏవి అవసరం లేదు. అది. Thank you, enough for today. Thank you nature. ఒక్కసారి నా త్రీ సిక్స్టీ డిగ్రీస్ చూడండి, జెన్ గార్డెన్. పక్షులన్నీ అరుస్తున్నాయి, బటర్ఫ్లైస్ ఆ తిరుగుతున్నాయి, అంతా కుక్కలు అరుస్తున్నాయి, మేకలు అరుస్తున్నాయి, అన్నీ భలే ఉంది. అద్భుతం కదా జీవితం, క్లారిటీతో జీవిస్తే, ప్యూరిటీతో. అదిగో కోడి కూత కూస్తుంది, కోడి పుంజు. ఇదండి ఈరోజు video. Thank you, enough for today.